కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డూను అపవిత్రం చేసిన వైకాపాకు అధోగతి తప్పదని మంత్రి సంధ్యారాణి అన్నారు. ప్రాయశ్చిత్త దీక్షలో భాగంగా జనసేన ఆధ్వర్యంలో కూటమి నేతలు సాలూరు శివాలయంలో దీపారాధన కార్యక్రమం నిర్వహించారు. శివాలయంలో పూజలు చేసి దీపాలు వెలిగించి వెంకటేశ్వర స్వామి నామాలు జపించారు.
పరమ పవిత్రమైన కొండ మీద లడ్డూని కల్తీ చేశారు అనే మాట చెప్పడానికి కూడా మేము చాలా బాధపడుతున్నాం. ఒక నీచమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మొన్న కూడా తిరుపతిలో రాజకీయం చెయ్యాలని, వెళ్ళాలని, అక్కడ అల్లలు సృష్టించాలని అనుకుంటే భక్తులు ఎవరు కూడా సాగనివ్వలేదు. ముఖ్యంగా అతనికి ఎక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్లాల్సి వస్తుందో అని భయపడి మానేసిన వ్యక్తి. కేవలం నా మీద కక్షతో నా కుటుంబాన్ని కూడా మీరు వీధిని పెట్టాలనుకున్నారు. మీ సాక్షి పేపర్లో నీచమైన రాతలు రాసి నా పిల్లల పుట్టినరోజు చేస్తే నేను ఏదో తిరుపతిలో చేశానని నా మీద వక్రభాష్యం చెప్పాలని ఆలోచించారు మీరు. మా ఉసిరే తగిలింది నీకు ఈరోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నువ్వు రోజు తిట్లు కాస్తున్నావు అందరితో. భారతదేశం ఇది, ఏం లౌకిక రాజ్యాంగం ఇది, ఇది అసలు రాజ్యాంగమేనా, అసలు ఈ రాజ్యంలో ఉండకూడదు అంటే ఏం మాట్లాడుతున్నావు? బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతావా? ఇంతవరకు ఎవరు వచ్చినా కానీ పరమతస్తులు వస్తే సంతకం పెట్టి వెళ్ళాలనేది తరతరాల నుంచి వచ్చినటువంటి ఆచారం. నువ్వు సీఎంగా ఉన్నప్పుడే ఆచారాలన్నీ మంటగలిపేశావు, కాదనట్లేదు మేము. కానీ సీఎంగా ఉండేటప్పుడు ఏ రోజైనా తీర్థాన్ని ఇలా తీసుకున్నావా? ప్రసాదాన్ని కళ్ళకి హద్దుకొని భోంచేసావా? అక్షంతలు వేస్తేనే ఇలాగిలా తుడిపేసుకున్న నువ్వు ఒక్కరోజైనా సతీ సమేతంగా తిరుపతి దేవాలయంలో అడుగు పెట్టావా ముఖ్యమంత్రిగా? ఆ దేవదేవునికి సతీ సమేతంగా వెళ్ళి మీరు పట్టు వస్త్రాలు ఎప్పుడైనా సమర్పించారా? ఎవరికి చెప్తున్నారయ్యా? ఒక మనిషి ఏమో డబ్బులు ఆదా చేశాడు అంటాడు, ఇంకొక మనిషి ఆవట కల్తీ తినట, పాలు కల్తీగా వచ్చి నెయ్యి కల్తీ వచ్చిందట. ఎంత తెలివైన వాళ్ళు అంటే ఒక్కొక్కరు నేను చుట్టూ. ఆయనే కాదు, వీళ్ళు కూడా మందులు ఆడుతున్నట్టున్నారు లండన్ నుంచి తీసుకొచ్చి. కాబట్టి మనం అపహాస్యం చేస్తే మన బ్రతుకులు అపహాస్యం అయిపోతాయి అనడానికి కారణం ఇదే. కాబట్టి ఎవరైనా సరే పరమ పవిత్రమైన తిరుపతిని తప్పు మాట్లాడినా, ఇంతకుముందు పరమ పవిత్రమైన తిరుపతి తప్పు మాట్లాడిన వాళ్ళు తిరుపతి కొండల మీద, పావురాల గుట్ల మీదే కలిసిపోయారు. అవన్నీ అందరికీ తెలుసు. నోరు సంభాళించుకొని దేవుడి గురించి మాట్లాడేటప్పుడు మాట్లాడితే మంచిది. ఈరోజు మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతో బాధపడ్డారు, మనసు చివుక్కుమన్నది ఆయనకి. ఒక హిందువునై ఉండి ఈరోజు నా దేవుడికి ఇంత అవమానమా అని ఆయన వెంటనే 11 రోజులు మాలేశారు. ఆయన ఎంతో బాధపడ్డారు. ఆయన ఆక్రోశం, ఆయన ఆవేదన, ఆయన ఆక్రందన మనం టీవీలో చూస్తున్నాం.
మనం అందరం కలిపి ఆయనకు సంఘీభావంగా ఈరోజు దీపారాధన చేశాం. ఈ రోజు కాదు, ఏ రోజైనా కానీ దేవుళ్ళని అవమానపరిచిన వాళ్ళ తాలూకా గతి ఎప్పటికీ కూడా అధోగతి.
నారాయణ మహా. ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి వెంకన్న స్వామి వారి యొక్క ప్రసాదం ఏదైతే ఉందో ఆ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడి, అంటే జంతువుల నుంచి వచ్చినటువంటి ఫ్యాట్ ద్వారా చేసినటువంటి నెయ్యిని వాడి ఈరోజు తిరుమల తిరుపతిని అపవిత్రం చేశారు. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు 11 రోజులు ప్రాయశ్చిత దీక్షని తీసుకోవడం జరిగింది. ఆ ప్రాయశ్చిత్తకి భాగంగా మేము కూడా అందులో భాగస్వాములు అవ్వాలని ఈరోజు మన సాలూరులో పంచముఖేశ్వరి ఆలయం దగ్గర దీపారాధన చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని.